Tollywood star heroine Samantha Naga Chaitanya విడిపోయాక శామ్ ఒంటరిగానే ఉంటున్న విషయం తెలిసిందే. నాగచైతన్యతో డివోర్స్ తీసుకున్న తర్వాత కొన్ని సినిమాలు చేసినా ఆమెకు టైం కలిసిరాక ఆ సినిమాలు హిట్టు కాలేదు. ఖుషీ, శాకుంతలం సినిమాల రిజల్టుతో సినిమాలకు గ్యాప్ ఇచ్చింది సమంత. సినిమాల కంటే వెబ్ సిరీస్లు చేయటమే బెటర్ అనే ఆలోచనలో సమంత ఉన్నారు. ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే మూవీతో పాటు రక్త్ బ్రహ్మాండ్, the bloody Kingdom అనే వెబ్ సిరీస్లో సమంత నటిస్తున్నారు. రక్త్ బ్రహ్మాండ్ సిరీస్కు రాజ్ డీకేలు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిలిచిపోయిందంటూ కొన్ని రోజులుగా పుకార్లు చక్కర్లు కొట్టడంతో అలాంటిదేమీ లేదని, షెడ్యూల్ ప్రకారమే షూటింగ్ జరుగుతుందని రాజ్ డీకే క్లారిటీ ఇచ్చారు. ఈ వెబ్ సిరీస్లో ఆదిత్య రాయ్ కపూర్, సమంత, వామికా గబ్బి తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా సమంత రెండో పెళ్లిపై సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ గురించి తెలిసిందే. తాజాగా ఈ వార్తపై మరో కొత్త రూమర్ వైరల్ అవుతోంది. సమంత రెండో పెళ్లికి రెడీ అవుతోందట. తన కొత్త బాయ్ ఫ్రెండ్ రాజ్ నిడుమోరుతో ఆమె పెళ్లిపీటలు ఎక్కబోతోందని టాక్ నడుస్తోంది. వీరిద్దరూ కలిసి గత కొద్ది రోజులుగా చెట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారు. అంతేకాదు, సమంత నిర్మాతగా మారి రూపొందించిన శుభం సినిమాకు రాజ్ నిడిమోరు కీలక బాధ్యతలు నిర్వహించారు. ప్రొడక్షన్ మొత్తాన్ని ఆయనే హ్యాండిల్ చేశారు. వారిద్దరూ కలిసి ఆ సినిమాను సక్సెస్ గా మలిచేందుకు భారీగా ప్రమోషన్స్ చేశారు. టీం అందరితో కలిసి తిరుపతికి వెళ్లి బాలాజీని దర్శించుకున్నారు. ఆ సమయంలో కూడా రాజ్ కుటుంబ సభ్యులతో చనువుగా ఉంటూ కనిపించింది. దాంతో వారిద్దరు అఫైర్కు మరింత బలం చేకూరింది. ఇదిలా ఉంటే శుభం సినిమా రిలీజ్ సమయంలో కొత్త జర్నీ స్టార్ట్ అయింది అంటూ సమంత పోస్ట్ పెట్టింది. ఆ పోస్టుతో పాటు కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఆ ఫోటోలో ఒకే ఇంట్లో రాజ్, సమంత ఉన్నట్టు స్పష్టమైంది. దాంతో వారి బంధానికి సంబంధించిన కొత్త లీకును పరోక్షంగా వెల్లడించే ప్రయత్నం చేశారనే అభిప్రాయం వ్యక్తమైంది. అయితే నిర్మాతగా సినిమా ప్రమోషన్స్ గురించి ఆమె తన ఫీలింగ్స్ వెల్లడించారని కొందరు వాదన తెరపైకి తెచ్చారు. ఇక రాజ్ నిడిమోరుతో రిలేషన్ గురించి పరోక్షంగా లీకులు ఇస్తున్న సమంత తాజాగా ప్రత్యక్షంగానే క్లారిటీ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు. రాజ్ నిడిమోరుతో అతి సన్నిహితంగా ఉన్న ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేశారు. దాంతో వాళ్ళిద్దరి అఫైర్ గురించి ఫుల్గా క్లారిటీ వచ్చేసింది అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ వ్యవహారంపై సమంత మరింత క్లారిటీని త్వరలోనే ఇస్తుందనే విషయంపై సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక ఈ జంట గతంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్నప్పుడు కూడా వీరిద్దరి పెళ్లి వార్తలు హల్చల్ చేశాయి. ఇక వీరిద్దరూ డేటింగులో ఉన్నారని, మే నెలలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని, శామ్ రాజ్ పెళ్లికి ఇరు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశాయంటూ వార్తలు వినిపించాయి. అంతకుముందు కూడా సమంత డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉందని, సీక్రెట్గా రాజ్తో డేటింగ్ చేస్తుందని బాలీవుడ్ మీడియాలో రూమర్స్ షికార్స్ చేశాయి. త్వరలోనే ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారని, త్వరలోనే మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నారని రూమర్స్ వచ్చాయి. అయితే దీనిపై ఇప్పటివరకు రాజ్ కానీ సమంత కానీ స్పందించలేదు. అయితే ఇక్కడ మరో షాకింగ్ విషయం ఏంటంటే డైరెక్టర్ రాజుకి ఇప్పటికే శ్యామాలి అనే అమ్మాయితో రెండు వేల పదిహేనులో పెళ్లి జరిగింది. అయితే రాజ్ రెండు వేల ఇరవై రెండులో భార్య శ్యామాలితో విడాకులు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత సిటాడిల్ కోసం కలిసి పనిచేసిన టైంలో సమంతతో ప్రేమలో పడ్డట్టు తెలుస్తోంది. ఇక సమంత విషయానికి వస్తే హీరో నాగచైతన్యను సమంత రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకోగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడిపోతున్నామంటూ ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండులో లీగల్గా విడిపోయారు కూడా. ఎందుకు విడిపోయారు? వీళ్ల మధ్య ఏం జరిగింది? ఎంతో అన్యోన్యంగా ఉండే వీళ్లు ఎలా విడిపోవాలని అనుకున్నారు? ఇలాంటి ప్రశ్నలు ఇప్పటికీ అందరినీ వెంటాడుతూనే ఉన్నాయి. అయితే చైతూతో సమంత విడిపోవటంపై అనేక రూమర్స్ హల్చల్ చేశాయి. అయినప్పటికీ విడాకులకు అస్సలు కారణం మాత్రం వీళ్ళిద్దరూ చెప్పలేదు. దీంతో సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్టు వారు కామెంట్స్ చేశారు. సమంత బోల్డ్గా నటించడం, గ్లామర్ డోస్ పెంచటమే విడాకులకు కారణమని, అంతేకాదు సమంత వ్యవహరించే తీరు అక్కినేని ఫ్యామిలీకి నచ్చకపోవటం, పిల్లల విషయంలో చై శామ్కు ఇష్యూ జరిగిందని ఇలా ఎవరు నచ్చినట్టు వారు చెప్పుకొచ్చారు. ఇలా విడాకుల తర్వాత ఎన్నో రూమర్స్ సమంతపై వస్తుండగా ప్రీతం జుకాల్కర్ అనే వ్యక్తితో సమంత రిలేషన్లో ఉందని, వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలను సమంత, ప్రీతం జుకాల్కర్ ఇద్దరూ ఖండించారు. మేము కేవలం స్నేహితులం మాత్రమే అంటూ క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత మయోసైటిస్ వ్యాధితో చాలా ఇబ్బంది పడింది శామ్. సినిమాలకు దూరంగా ఉంటూ హెల్త్పై కాన్సంట్రేషన్ చేసింది. ఇలా సినిమాలకు గ్యాప్ ఇచ్చిన సమంత సిటాడిల్ అనే వెబ్ సిరీస్తో మళ్లీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఇవేం పట్టనట్టు నాగచైతన్య ఆగస్టు ఎనిమిదిన రెండు వేల ఇరవై నాలుగున కొత్త తోడును వెతుక్కొని హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకున్నాడు. వెంటనే అందరిలో మెదిలిన ప్రశ్న ఒక్కటే, కలుస్తారు అనుకుంటే నాగచైతన్య శోభితను పెళ్లి చేసుకోబోతున్నాడు. పాపం, ఇప్పుడు సమంత పరిస్థితి ఏంటి? నాగచైతన్య నుంచి విడిపోయిన సమంత సింగిల్గానే ఉంటోంది. చైతన్య సమంతకు అన్యాయం చేశాడు అంటూ జాలిపడ్డారు. ఇటువంటి సమయంలోనే సమంత ప్రేమలో ఉంది అంటూ ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. సమంత ఆ స్టార్ డైరెక్టర్ లవ్లో ఉందట అంటూ బాలీవుడ్ మీడియా ప్రచారం చేయటంతో సమంత కూడా దర్శక నిర్మాత రాజ్ నిడిమోరుతో లవ్లో ఉందనే టాక్ బయటకు వచ్చింది. ఫ్యామిలీ వెబ్ సిరీస్ తీస్తున్న సమయంలో రాజ్ నిడిమోరుతో సమంతకు పరిచయం ఏర్పడిందని, ఈ పరిచయం ప్రేమగా మారిందని, భార్య శ్యామాలికి విడాకులు ఇచ్చి సమంతను పెళ్లి చేసుకుంటాడని బాలీవుడ్ మీడియా ప్రచారం జోరుగా చేసింది. ఈ టైంలోనే అక్కినేని వారింట పెళ్లి బాజాలు మోగాయి. నాగచైతన్య శోభితలు మూడు ముళ్ల బంధంతో ఒకటయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తేదీన హైదరాబాదులో వీరి వివాహం ఘనంగా జరిగింది. ప్రస్తుతం వీరు వారి కెరియర్స్లో బిజీగా ఉంటూ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కానీ సమంత మాత్రం ఇంకా సింగిల్గానే ఉంది. ఇప్పటికీ సమంతను విడాకుల సమస్యలు వెంటాడుతూనే ఉండేవి.
దీంతో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సమంత ఈ విషయంపై స్పందిస్తూ, విడాకులు తీసుకున్న ఓ మహిళను ఈ సమాజం ఎలా చూస్తుందో నాకు తెలుసు. ఆ బాధను చాలా ఏళ్ల నుండి భరిస్తున్నాను. ఏం చెబితే అర్థమవుతుంది మీకు? నాపై స్పై చేశారు, ఎన్నో అబద్ధాలు సృష్టించారు. అవన్నీ అబద్ధాలు అని ఎన్నోసార్లు గట్టిగా అరిచి చెప్పాలనిపించేది. కానీ ఆ క్షణంలో నాతో నేను చేసుకున్న సంభాషణ కారణంగానే ఆగాల్సి వచ్చింది. ఒకళ్ళ జీవితం గురించి ఉత్సాహంగా నెగిటివ్గా చెప్పుకునే వాళ్ళు ఉంటారు. అయితే అలాంటి వాటి నుండి వాళ్ళు పొందేదేంటి? ఆ టైంలో వాళ్లకు అది ఆనందాన్ని ఇస్తుందేమో. కానీ ఏదో ఒక సందర్భంలో వివేకంతో ఆలోచిస్తే మీరు మాట్లాడేది ఎంత తప్పో మీకు అర్థమవుతుంది. అప్పుడు సిగ్గుపడతారు అంటూ సర్ది చెప్పుకుంటున్నాను. విడాకులు తీసుకున్న తర్వాత నేను ఏడవని రోజంటూ లేదు. కానీ జీవితాంతం అలాగే ఏడుస్తూ ఉండిపోవాలని అనుకోలేదు. ధైర్యం తెచ్చుకొని నిలబడ్డాను. నా జీవితంలో నూతన అధ్యాయం కోసం ఎదురు చూస్తున్నాను అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, కెరీర్ పరంగా తనకు ఎటువంటి ఇబ్బంది లేదని సొంత బ్యానర్లో ఓ సినిమా చేస్తున్నట్టు చెప్పుకొచ్చింది. అయినప్పటికీ రాజ్ సమంత ప్రేమ రూమర్స్ మాత్రం ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉన్నాయి. మరోవైపు ఫిబ్రవరి ఒకటిన జరిగిన World Pickle Ball League match సందర్భంగా సమంత రాజ్ నిడిమోరు చేయి పట్టుకొని కనిపించిన ఫోటోలు బయటకు రావడంతో వీరి డేటింగ్ వదంతులు ఊపందుకున్నాయి. సమంత చెన్నై సూపర్ చాంప్స్ అనే పికిల్ బాల్ జట్టుకు యజమానిగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల శుభం వేడుకల్లో కూడా రాజ్తో కలిసి దిగిన ఫోటోలను సమంత పంచుకోవటంతో వీరి పెళ్లి గురించి త్వరలోనే వింటామని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ విషయంపై సమంత కానీ రాజ్ కానీ క్లారిటీ ఇవ్వలేదు.